హలో గాయ్స్, సండే వచ్చింది, స్పెషల్గా గారెలు చేయాలనుకుంటున్నాను. ఇంకా ఆగుతానా? వెంటనే మినపగుడ్లు తీసాను, శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇంకా గారెలతో పాటు చికెన్ లేకపోతే బాగోదు కదా, kodikuraa చిల్లి గారి అన్నట్లయితే మా హస్బెండ్ చేత అయితే కిలో చికెన్ అయితే తెప్పించాను. సో మినపగుడ్లు కూడా నానిపోయి గ్రైండర్ కూడా ఇక్కడ వేసేసుకొని ఇంకా ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ తీసాను, కట్ చేస్తాను. ఇంకా ఆయిల్ కూడా పెనంలో సగానికి అయితే వేసేసుకొని ఇంకా గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తినాలనిపించింది కాబట్టి గారెలు ఎలాంటి సేపు వచ్చినా పర్వాలేదు అన్నట్టుగా గారెలు అయితే వేసేసాను. అంత రౌండ్గా రాకపోయినా సరే పర్లేదుగా అన్నట్టుగా అయితే గారెలు అయితే వచ్చాయి. ఇంకా ఆయిల్లో అవి ఈత కొడుతూ నువ్వు ఫస్ట్గా నేను ఫస్ట్ అన్నట్లయితే ఏగుతూ ఉన్నాయి. చూసారు కదా కరకరలాడే గారెలు. ఇంకా గారెలు అయితే రెడీ అయిపోయి నేను కూడా తీసేసాను ఆ గారెలని. నెక్స్ట్ ప్రిపేర్ వచ్చేసి చికెన్ కదా, సో చికెన్ కూడా వండేసుకున్నాను. ఇంకా అయ్యో బిర్యానీ ఏం చేసింది పాపం, ఈరోజు సండే కదా, సండే అంటేనే బిర్యానీ కదా, సో బిర్యానీ కూడా చేసుకుందామని మా ఆయన తెచ్చిన కిలో చికెన్లో సో ముప్పావు కిలో కర్రీ వండేసి అర్ధ పావు వచ్చేసి బిర్యానీ చేస్తాను. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, సండే అంటేనే బిర్యానీ కదా, సో బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎంతో ఇష్టంగా గారెలు చేశాను, కానీ ఈ బిర్యానీ వచ్చేసి గారెలని డామినేట్ చేసింది. సో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, బిర్యానీ చేసేటప్పుడు గారెలు ఉంటే అస్సలు తినము, బిర్యానీ తింటాము. మావాడు కూడా లొట్టలు వేసుకొని తిన్నాడు, సూపర్గా ఉందన్నారు. బాయ్.